స్వదేశంలో న్యూజిలాండ్తో వన్డే సిరీస్కు భారత జట్టును జనవరి మొదటి వారంలో బీసీసీఐ ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. అజిత్ అగార్కర్ నేతృత్వంలోని బీసీసీఐ సెలక్షన్ కమిటీ జనవరి 3 లేదా 4న వర్చువల్ గా సమావేశం కానుంది. ఈ మీటింగ్లో కివీస్తో వన్డేల కోసం భారత జట్టును ఖరారు చేయనుంది. గాయం కారణంగా దక్షిణాఫ్రికాతో వన్డే సిరీస్కు దూరమైన కెప్టెన్ శుభ్మన్ గిల్ తిరిగి రీ ఎంట్రీ ఇవ్వడం దాదాపు ఖాయమైంది. సౌతాఫ్రికాతో టెస్ట్ సిరీస్ మధ్యలో మెడ గాయం కారణంగా వైదొలిగిన గిల్ తిరిగి టీ20 సిరీస్కు అందుబాటులోకి వచ్చాడు. అయితే నాలుగో టీ20కు ముందు గిల్ కాలి మడమ గాయం బారిన పడ్డాడు. దీంతో ఆఖరి రెండు టీ20లకు కూడా అతడు దూరమయ్యాడు. అనంతరం T20 world cup 2026 జట్టులో గిల్ చోటు దక్కించుకోలేకపోయాడు. కానీ గిల్ మాత్రం ప్రస్తుతం పూర్తి ఫిట్నెస్ సాధించాడు. విజయ్ హజారే ట్రోఫీ కోసం మొహాలీలోని పీపీఏ స్టేడియంలో తీవ్రంగా శ్రమిస్తున్నాడు. అయితే వన్డే జట్టు పగ్గాలను చేపట్టాక గిల్ పెద్దగా రాణించలేకపోయాడు. ఆసీస్తో వన్డే సిరీస్లో గిల్ విఫలమయ్యాడు. దీంతో తన రీ ఎంట్రీలో న్యూజిలాండ్పై సత్తా చాటాలని శుభ్మన్ ఉవ్విళ్లూరుతున్నాడు. మరోవైపు ఆసీస్ పర్యటనలో గాయపడ్డ శ్రేయాస్ అయ్యర్ కూడా పూర్తి ఫిట్నెస్ సాధించినట్టు తెలుస్తోంది. అతడు ప్రస్తుతం బెంగళూరులోని బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లో తన ప్రాక్టీస్ ను మొదలుపెట్టాడు. త్వరలోనే అతడికి వైద్య బృందం ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇందులో ఉత్తీర్ణత సాధిస్తే అతడు కివీస్తో వన్డేలకు అందుబాటులోకి రానున్నాడు. జనవరి 11 నుంచి ఈ సిరీస్ ప్రారంభం కానుంది. కివీస్తో టీ20 సిరీస్ కూడా ఆడనున్న నేపథ్యంలో పలువురు కీలక ఆటగాళ్లకు వన్డేల నుంచి రెస్ట్ ఇస్తారని భావిస్తున్నారు. ఎందుకంటే ఈ సిరీస్ ముగిసిన తర్వాత టీమిండియా నేరుగా టీ20 ప్రపంచ కప్ ఆడనుంది. కీలక ఆటగాళ్లు గాయాల బారిన పడకుండా వన్డే సిరీస్ నుంచి వారిని తప్పించే అవకాశం ఉంది.